ఆంధ్ర ఎంపీ ఆంధ్ర కూడా మనకు ఉన్నాయి. సరే, ఇవన్నీ ఉన్నాయి. కానీ మన దగ్గర కూడా ఇప్పుడు ఐయుడి వేయడం లేదు, జీరో ఉందని చెప్పేసి నిన్న చూపించడం జరిగింది. ఆంధ్ర మాత్రం మన పిఎస్సిలో ఒక 7 ఇచ్చినట్టు చూపించారు. మీరు ఆ కేసులను కూడా, టెంపరీ మెథడ్ కేసులను కూడా మోటివేట్ చేయాలి. దాంట్లో కూడా మన టార్గెట్ ఉన్నది, మనకు తక్కువనే ఉన్నది, అదొకటి చెయ్యాలి. సరే, అవి తీసేద్దాం. కొత్తగా పెళ్ళైన వాళ్ళవి, ఒక 1 చైల్డ్ వాళ్ళవి తీసేయాలి. 2 చైల్డ్ వాళ్ళ ఈ సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా మనకిప్పుడు మరి నవంబర్లో ఈ యొక్క క్యాంపును ఏర్పాటు చేస్తున్నారు. మరి దీనికి ఏం చేస్తున్నారంటే ప్రతి ఒక్కరు కూడా ఇంటింటికి ఎవరైతే టార్గెట్ కపుల్స్ ఉంటారు కదా మనకు, ఈ టార్గెట్ కపుల్స్ది తీసుకొని దాదాపు ఈసీ కపుల్స్ ఇప్పుడు 1000 జనాభాకు 160 నుంచి 180 దాకా ఉంటాయని వాళ్ళు చెప్పడం జరిగింది. మనకు కూడా తెలుసు. మరి మన దగ్గర అయితే ఏదైతే లిస్ట్ ఉంటుందో మరి TC cup
okay, plus IPV PCV 2 నెలల గ్యాప్, ఎందుకంటే ఫస్ట్ డోస్ వస్తే థర్డ్ డోస్లో వస్తుంది. ఓకే, నెక్స్ట్ ఇది నువ్వు అది అయిపోయింది. నెక్స్ట్ వసంత
సార్ ఇది ఒక లాజిక్ నేను అడుగుతా. ఇప్పుడు సెకండ్ డోస్ లో వాడికి పీసీవీ ఫస్ట్ డోస్ అప్పుడు లేదు, సెకండ్ డోస్ అప్పుడు వేసిర్రు, థర్డ్ డోస్ అప్పుడు వేస్తారా వేయరా?
అడగాల. అదే అదే
1 మంత్ ఖచ్చితంగా గ్యాప్ ఉండాలి.
2 months gap.
2 months కాబట్టి
ఇప్పుడు అమ్మ మేడం అన్నట్టు ఇప్పుడు నువ్వేం చేసినావు, 6 నెలల ఇప్పుడు ఇచ్చి ఫస్ట్ డోస్ ఇస్తున్నావు ఇప్పుడు అయినా మళ్ళీ నీవేంది పీసీవీ ఒకటి ఐపీవీ ఏం చేస్తావు, మళ్ళీ థర్డ్ డోస్కే పరిగణిస్తావు కదా, సెకండ్ డోస్గా ఇయ్యవు.
సెకండ్ డోస్ లేదు.
ఓకే, సపోజ్ ఇప్పుడు నెక్స్ట్ ఏమైంది వసంత, 6 నెలలు నీకు 9 మంత్స్ ఇస్తున్నా, 9 మంత్స్ వచ్చిర్రు, ఏం డోస్ తీసుకోలేరు కదా, 9 మంత్స్ వచ్చిర్రు, ఏం చేస్తావు?
బీసీజీ నుంచి మొదలు పెట్టాలి.
కరెక్టే, బీసీ నుంచి మొదలు పెడతావు.
నోటితో చెప్పరాదు పేర్లు,
ఎట్లా ఏమేమి ఇస్తావు అంటే అట్లా బీసీ నేను నాకు తెలుసు బీసీ నుంచి మొదలు పెడతావు అని అన్న. ఓకే, ఏమేమి ఉంటే నాకే తెలియదు వ్యాక్సిన్.
వ్యాక్సిన్ల పేర్లు చెప్పు.
ఓపీవీ ఇస్తాము.
బోధనలో ఒక సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా 2 అంశాలు ఉన్నాయి. ఒకటేమో రొటీన్ ఇమ్యునైజేషన్ గురించి మనకు చెప్పడం జరుగుతుంది. సార్ చెప్తాడు మైక్రో యాక్షన్ ప్లాన్ అది సర్వే చేయాలని చెప్పేసి WHO team వాళ్ళు చెప్పడం జరిగింది. వాటి గురించి మన మెడికల్ ఆఫీసర్ గారు, మన హెచ్ఈఓ శ్రావణ్ సార్ ఇద్దరు అటెండ్ చేయడం జరిగింది. సేమ్ డే ఈరోజు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం రెంజల్లో ఆరోగ్య కార్యకర్తలకు, ఆశా కార్యకర్తలకు వ్యాధి నిరోధక టీకాలపై ప్రత్యేక శిక్షణ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా వ్యాక్సినేషన్ వేస్టేజ్ కాకుండా 100% అచీవ్మెంట్ అయ్యే విధంగా ఈ యొక్క టీకాలు ఏ విధంగా ఇవ్వాలి అనే దానిపైన ప్రత్యేక శిక్షణ ఇవ్వడం జరిగింది. అందులోనే భాగంగా కుటుంబ నియంత్రణ పట్ల అవగాహన కల్పించడానికి మగవారికి ఎన్ఎస్వి వ్యాసెక్టమీ క్యాంపెయిన్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ వ్యాసెక్టమీ క్యాంపులో మగవారికి ఆపరేషన్లు, కుటుంబ నియంత్రణ పాటించాలని చెప్పాలని, ప్రతి ఒక్క గ్రామంలో ఈ యొక్క వ్యాసెక్టమీ కేసులు తీసుకురావాలని, ముఖ్యంగా మన రెంజల్ ఏరియా పరిధిలోని బోధన్లో 4వ తారీఖు నాడు వ్యాసెక్టమీ క్యాంప్ ఉంది. అందరూ కూడా తీసుకురావాలని పై అధికారుల యొక్క ఆదేశాల మేరకు, గౌరవ డిఎంహెచ్ఓ గారి ఆదేశాల మేరకు ఈ శిక్షణ ఇవ్వడం జరిగింది.